అన్నా, ఆ కంపెనీ సేల్స్ టీం మమ్మల్ని కొట్టారన్నా.
ఎందుకు కొట్టారా? మన మనుషులను తెలియదా వాళ్ళకి?
మా ఏరియాకి వచ్చి మీ కంపెనీ ఫ్లాట్స్ ఎందుకు అమ్ముతున్నారని అడిగినందుకు కొట్టారన్నా.
అరే, ఆ చిన్న విషయానికి ఎవరన్నా గొడవ పడతారా?
అన్నా, వాడో పోరిని లవ్ చేస్తుండన్నా. ఆ పోరిని ఏడిపించినందుకు కొట్టారన్నా. అన్నా, ఆ పోరి మస్తుంటుందన్నా.
వెళ్ళి దాన్ని తీసుకురండిరా, ఖుషీ చేసి చాలా రోజులైంది.
సరే అన్నా.
ఏమయ్యా మేనేజర్, అందరూ వచ్చారా?
వచ్చారు సార్.
ఇంతవరకు మీకు ఇచ్చిన టార్గెట్ ఎవరు కంప్లీట్ చేశారు? ఏమయ్యా మేనేజర్, ఏం చేస్తున్నావు? నెల నుండి ఇంత మటుకు ఎవరు ఏమీ అమ్మలేదు. ఇంకొక నెల చూస్తాను, మీ టార్గెట్ పూర్తి చేయకపోతే మీ అందరినీ ఉద్యోగాల నుంచి తీసివేయమని బాస్ ఆర్డర్. ఇక నేనేమీ చేయలేను కనుక జాగ్రత్తగా చేసుకోండి. మీకు ఇచ్చిన టార్గెట్ పూర్తి చేయండి. వెళ్ళండి.
వచ్చారమ్మా అప్సరసలు.
ఏ హాయ్.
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 ఎలా చేశారు ఈరోజు?
ఏదో పర్లేదు, అలా అలా జరుగుతుంది. ఏంటో ఎండలే కష్టాలు. మీరు
ఎలా చేసావు ఈరోజు?
బాగైంది.
అబ్బో, బాగానే చేశారు.
ఏమైంది? ఎన్ని సేల్స్? ఏంట్రా బండోడా?
నువ్వెన్ని సేల్స్ చేసినావు?
10.
అంతేలే అమ్మా, నువ్వు తలుచుకుంటే ఆ వెంచరే అమ్మేస్తావు.
రే బండోడా, నువ్వు ఎక్కువ మాట్లాడంటే కోసి కారం పెడతా.
ఆ బంకమట్టి చేసినవు.
అరే ఆపండ్రా.
వీడికి అది తప్ప ఇంకేం రాదా?
సరే పద.
ఆడు చూడు ఎంత బలుసున్నాడు, నడవడానికి కూడా రావట్లా.
రేయ్ కామ్గా ఉండలేవా?
జరగా.
ఆ జిఎం గడు అన్ని తిడితే మీరు ఇక్కడ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారా? చూసుకున్నది చాలే, ఇక ఆపండి.
రవి, నువ్వు శ్రావ్యని ప్రేమిస్తున్నావా?
శ్రావ్య అంటే నాకు ఇష్టమే, తనకు కూడా ఇష్టమైతే పెళ్లి చేసుకుంటా.
మీ ఇంట్లో ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలియదు, కానీ శ్రావ్య వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఒప్పుకోదు రవి. నీకు తెలియదు వాళ్ళ ఫ్యామిలీ గురించి.
వాళ్ళ ఫ్యామిలీ గురించి నాకు సంబంధం లేదు, కానీ నా ఫ్యామిలీని ఒప్పించుకుంటా.
శ్రావ్య వాళ్ళది కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే రవి. వాళ్ళ డాడీ మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామనుకున్నాను, కానీ శ్రావ్యకు అది ఇష్టం లేక ఉద్యోగం చేసి బాగా సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుందాం అనుకుంది. నాకు తెలిసి శ్రావ్య వాళ్ళ మమ్మీ ఈ ప్రేమ పెళ్లికి ఒప్పుకోదు.
వాళ్ళ సంగతి నాకు అనవసరం. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేనంటే నీకు ఇష్టమా కాదా?
రవి, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ మ్యాగీ చెప్పినట్టు మా అమ్మ ఒప్పుకోదు. మా అమ్మ ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకోవచ్చు.
సరే, అందరం కలిసి వెళ్ళి మీ అమ్మ నాన్నల్ని ఒప్పిద్దాం. కానీ ముందు మన లైఫ్ సెటిల్మెంట్ గురించి, ఈ ఫ్లాట్స్ ఎలా అమ్మాలో దాని గురించి ఆలోచిద్దాం.
దీనికోసం నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఇప్పటి వరకు సింగిల్ సింగిల్గా చేశాం కదా, ఇప్పటి నుంచి రెండు టీములుగా విడిపోయి చేద్దాం.
ఎలాగెలగా? నాకు అర్థం కాలేదు.
నేను చెప్తా. ఇప్పటి వరకు నువ్వు సింగిల్గా సేల్ చేస్తే అవ్వలేదు కదా, నువ్వు, రాజేష్, నేను ఒక టీంగా ఏర్పడదాం. మ్యాగీ, శ్రావ్య ఒక టీంగా ఏర్పడి సేల్స్ చేద్దాం. తరువాత నేను, శ్రావ్య ఒక టీంగా ఏర్పడతాం. నువ్వు, మ్యాగీ, రాజేష్ ఒక టీంగా ఏర్పడి సేల్స్ చేద్దాం. ప్రతిరోజు సాయంత్రం ఇక్కడికే వచ్చి కూర్చొని అసలు సేల్స్ ఎలా జరిగిందో దాని గురించి డిస్కస్ చేద్దాం. సేల్ బాగా జరిగిందనుకో కంటిన్యూ చేద్దాం, లేదంటే తర్వాత ఏం చేయాలో దాని గురించి ఆలోచిద్దాం.
ఇది కరెక్ట్.
సరే, బాగుంది, ఈ రోజు నుంచే చేద్దాం.
అయితే ఈ రోజు నుంచి నేను శ్రావ్య సేల్స్ స్టార్ట్ చేస్తాం.
చలో.
నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి.
వీడు చెప్పినట్టు రౌడీ గ్యాంగ్ని వెంటేసుకొని వచ్చాడు.
రవి, వాళ్ళతో అనవసరంగా మనకు గొడవలొద్దు, పదా వెళ్దాం.
పిరికితనంతో వెనకడుగు వేసేవాడు కాదు ఈ రవిచంద్ర. ఏదైనా ధైర్యంతో ఎదుర్కోవాలి.
అబ్బా రవి ప్లీజ్, మనం వెళ్ళిపోదాం పదా, నా మాట విను.
శ్రావ్య, నీకు తెలియదు, నువ్వు 10 నిమిషాలు పక్కన వెయిట్ చేయి, వాళ్ళ సంగతి తేల్చేసి వస్తా.
రవి, నువ్వు వెళ్ళావంటే నా మీదొట్టే. రా. రవి, వాళ్ళతో అనవసరంగా మనకు గొడవలొద్దు, పదా వెళ్దాం.